జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో ఉత్సాహం తారాస్థాయికి చేరింది. సోమాజిగూడ డివిజన్ పరిధిలోని ఎస్బీహెచ్ కాలనీ, ఎల్లారెడ్డిగూడ, శ్రీనగర్ కాలనీ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ తరపున ఇంటింటి ప్రచారం జోరుగా సాగింది. జూబ్లీహిల్స్ అభ్యర్థి నవీన్ యాదవ్ను గెలిపించాలని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం పాల్గొని ఇంటింటి ప్రచారం నిర్వహించి ప్రజలతో భేటీ అయ్యారు. ప్రజలందరూ చేతి గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు బంధు, పింఛన్లు, గృహ పథకాలు, మహిళా సబలీకరణ కార్యక్రమాలు వంటి ప్రజా సంక్షేమ పథకాల గురించి వివరించారు. నవీన్ యాదవ్ గెలిస్తే జూబ్లీహిల్స్లో మౌలిక సదుపాయాలు, రోడ్లు, డ్రైనేజ్, వీధి దీపాలు మెరుగుపడతాయన్నారు. యువతకు ఉపాధి అవకాశాలు, మహిళా సంఘాలకు నిధులు అందేలా చేస్తామని చెప్పారు.